తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
గ్రామాలలో సేంద్రియ వ్యవసాయం పద్ధతులు పెంచుదాం,మన ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరుద్దాం. కుప్పం మండలం, చందం పంచాయతీ, కొత్త ఇండ్ల గ్రామంలో ఈ రోజు ఏపీసీఎన్ఎఫ్ ప్రోగ్రాంలో భాగంగా మేము గ్రామస్థాయిలో హెల్త్ న్యూట్రిన్ పై కంపెనీ నిర్వహించాము. ఈ సందర్భంగా ఎస్ఆర్పి సుధారత్న మాట్లాడుతూ, కార్యక్రమం ద్వారా ప్రజలకు ఆరోగ్యం, పోషకాహారం, నీటి శుభ్రత, మల విసర్జన నిర్వహణ, చేతులు శుభ్రంగా కడుక్కోవటం, గార్డెన్ ప్రాముఖ్యత వంటి అంశాలపై అవగాహన కల్పించడం జరిగింది. దేశ నలుమూలల ఎక్కడ చూసినా రోగహీనత గల వ్యక్తులు కనపడుతున్నారు. వాటికి కారణం మనం పండించే పంటల ద్వారా పిచికారీ చేసే మందుల ద్వారా. ఎలాంటి మందులు వాడకుండా సేంద్రియ వ్యవసాయంతో వ్యవసాయం చేసి ఆర్గానిక్ పద్ధతిలో వ్యవసాయాన్ని పాటించడం. మన ఆరోగ్యాన్ని మెరుగుపరుద్దాం, గ్రామాలను పరిశుభ్రంగా ఉంచుదాం, మన ఆరోగ్య భద్రతను తీసుకుందాం. కార్యక్రమంలో సుధారత్న, ఎస్ఆర్పి విజయలక్ష్మి, హెచ్ఎన్ఎఫ్ సుబ్రహ్మణ్యం, యూనిట్ ఇన్ఛార్జ్ మరియు హై స్కూల్ విద్యార్థులు పాల్గొన్నారు.
చిరుధాన్యాలు ఉండగా చిరుతిండ్లు దండగా, ఇంటింటా మురికి నీరు, అంటు వ్యాధులకు పోరు. ఇంటింటా మురికి నీరు, అంటు వ్యాధులకు ఇంట పోరు. పెరటి తోటలు పెంచుకుందాం, రక్తహీనతను నివారిద్దాం. పెరటి తోటలు పెంచుకుందాం, రక్తహీనత నివారిద్దాం. ఎముకల బలం పెంచుకుందాం. నాటుకోడి వద్దు, కోడి వద్దు. ఓకే, అందరూ విన్నారు కదా? ఊర్లోకి వెళ్తున్నప్పుడు కోడి వద్దు, కోడి ముద్దు, కోడి వద్దు.
మనము ఈ ప్ర పిల్లలతో ఎందుకు ర్యాలీ చేయిస్తున్నామంటే, ఇప్పుడు మనకు తెలుసు, మనము ఎక్కువ కెమికల్ వాడడం వల్ల అందరు అనారోగ్యాలు పాడవుతున్నాయి. ఒక కెమికలే కాకుండా పరిసరాల పరిశుభ్రత లేకపోవడం వల్ల కూడా మనకు చాలా జబ్బులు వస్తున్నాయి. ఆ వాష్ కానీ, హ్యాండ్ వాష్ ప్రాక్టీస్ చేయకపోవడం కానీ, మనం తినే ఆహారం మన ఇంటి పరిసరాలు శుభ్రంగా లేకపోవడము, దీనివల్ల మనకు చాలా ఇది వస్తుంది. అలాగే మనము ఎక్కువ పురుగు మందులు వాడుతున్నాం. ఆ పురుగు మందులు వాడడం వాడడం వల్ల క్యాన్సరు, బీపీ, షుగర్ ఇలాంటివన్నీ మనకు వస్తున్నాయి. కాబట్టి మనం ఈ అంటువ్యాధుల వల్ల ఎక్కువ అంటువ్యాధులు వస్తున్నాయి మన పరిసరాలు శుభ్రంగా లేకపోవడం వల్ల కూడా. మనం ఫస్ట్ ముందు చేయాల్సిన, ఎందుకు ఈ అవగాహన చేస్తున్నాం అంటే, గ్రామంలో ప్రజలందరూ కూడా పేదరికం నుంచి బయటపడాలి అంటే మన ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు ప్రకృతి వ్యవసాయము ముందుకు తీసుకెళ్తే భూమి ఆరోగ్యంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి భూమిని మనం ఆరోగ్యంగా ఉంచుదామంటే పిల్లల పిల్లల చేత కూడా మనం ఇది అవేర్నెస్ కానీ తీసుకొస్తే వెళ్ళి తల్లిదండ్రులకు చెప్తారు కాబట్టి, ఆ తల్లిదండ్రులు పిల్లలు చెప్పింది చేస్తారు. కాబట్టి మేము ఈ ఈ యొక్క అవకా ఈ ర్యాలీ అనేది పిల్లల చేత చేపడుతున్నామంట. అయ్యే ఏంటంటే ప్రకృతి వ్యవసాయం ఎలా చేయాలి, పరిసరాలు శుభ్రంగా ఎలా ఉంచుకోవాలి, మంచి ఆహారం ఎలా ఆహారం తీసుకోవాలి. మనం ఇక్కడ తీసుకుంటున్నాం కురుకురేలు, చిప్స్ ఇలాంటివి, అలాంటి వల్ల పిల్లలు తీసుకోవడం వల్ల అది ప్లాస్టిక్ అవడం వల్ల ఆ ప్లాస్టిక్ తినడం వల్ల పిల్లలు తెలియకుండా తినేస్తున్నారు. దానివల్ల అనారోగ్యం పాలవుతున్నారు. కాబట్టి ఇలాంటి అవగాహన, ఇలాంటి ర్యాలీలు మనం చేయగలిగితే కొంచెం ప్రజల్లో అవగాహన వస్తుంది. కాబట్టి మనం అనారోగ్యం పెట్టే ఖర్చు తగ్గిస్తాం. కాబట్టి మనం దీన్ని చేయడానికి అవకాశం ఉంది కాబట్టి దీన్ని చేస్తున్నాం. హెల్త్ అండ్ న్యూట్రిషన్లో పనిచేస్తున్నాము. కానీ నేను స్టేట్ రిసోర్స్ పర్సన్, కానీ మన సీఎం కాన్ఫరెన్స్ నాలుగు మండలాల్లో ఇప్పుడు డిప్యుటేషన్ మీద ఇక్కడ పనిచేస్తున్నాను. మన నాలుగు మండలాల్లోన ఈ పరిశుభ్రత, మంచి ఆహారము, మంచి వ్యవసాయము అంటే ప్రకృతి వ్యవసాయము, ఇవన్నీ చేయడానికి మనము ఇక్కడ నాలుగు మండలాల్లో మన సీఎం కాన్ఫరెన్సీలో మొత్తం మన సీఎం గారి ఆదేశాల మేరకు ఏమంటే మా మా గ్రామాల్లో ఎవరు కూడా ఎలాంటి మందులు లేని ఆహారం తినాలి, ఎలాంటి ఎవరు హాస్పిటల్కి వెళ్ళకూడదు అనే సార ఉద్దేశంతో మేమందరం కూడా ఈ కాన్ఫరెన్సీలో పనిచేయడం జరుగుతుంది. అలాగే అన్ని గ్రామాల్లో, నాలుగు మండలాల్లో అన్ని గ్రామాల్లో ఈ ప్రాజెక్ట్ ఈ ఈ కార్యక్రమాలనేది మొదలు పెట్టడం జరిగింది సార్.
ఆ, నమస్తే అందరికీ. నా పేరు విజయలక్ష్మి. నేను కుప్పము నియోజకవర్గంలో ఆ, చందం పంచాయతీలో హెల్త్ అండ్ న్యూట్రిషన్ నుంచి ఎన్ఎఫ్ఎఫ్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ అందరు హాజరు కావాల్సిన విషయం ఏంటంటే, పిల్లల నుంచి హెల్త్ అండ్ న్యూట్రిషన్ అవగాహన కలగాలి, క్లీనింగ్, పర్సనల్ హైజీన్ ఎలా ఉండాలి అనేసి వాళ్ళకి జెడ్పీ హై స్కూల్ నుంచి వీళ్ళ పిల్లల ద్వారా ఎలా వాళ్ళు హెల్త్ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, వాళ్ళ పరిశుభ్రతను ఎలా క్లీన్ గా పెట్టుకోవాలి, ఆ, అలా ఆ, అందువలన వాళ్ళకి హాజరు హాజరు కావడం జరిగింది. నాటుకోడి ముద్దు, బ్రాయిలర్ కోడి వద్దు, చిరుధాన్యాలు ఉండగా చిరుతిండి దండగా. ఆకుకూరలు తినండి, ఆరోగ్యంగా ఉండండి. ప్రకృతి వ్యవసాయం చేద్దాం, భూసారం పెంచుదాం. ఆరు బయట మల విసర్జన చేయరాదు, చేయరాదు. ప్రోటీన్ తిందాం, ఎముకల బలాన్ని పెంచుకుందాం. పరిసరాలు శుభ్రత పెంచుకో పరిసరాలు శుభ్రత ఆరోగ్యానికి భద్రత.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.